ఈ
ఇప్పుడు చాలా మంది అడుగుతుంటారు, ఇప్పుడు నన్ను కూడా అడుగుతుంటారు, అరే మీరు ఛానల్ స్టార్ట్ చేశారు, ఇది నడిపిస్తున్నారు కదా, నెక్స్ట్ ఏంది నెక్స్ట్ ఏంది అని అడుగుతుంటారు.
ఇంకా మామూలుగా ఊహిస్తూ ఉంటారు.
నాకు కూడా ఏం అంటే టార్గెట్ అంటే ఏం చెప్పాలో కూడా అర్థం కాదు, చేసుకుంటూ వెళ్ళిపోవడమే అని చెప్తుంటా
అప్పుడు మీరు ఒకవేళ ప్రలోభాలు చెప్పాలంటే ఒక పెద్ద పదంతస్తుల బంగ్లా, ఒక ఇరవై రాష్ట్రాలకు విస్తరించడము, లేకపోతే ఓ ఎమ్మెల్సీ పదవో, ఒక మంత్రి పదవో.
అంతే. అదే అట్లా ఆ రకమైన ఏదో చెప్తారని అనుకుంటారు.
అంటే సామాజిక ఉద్యమాలకి ఆశయాలు ఉంటాయి కానీ టార్గెట్స్ ఉండవు.
ఉండవు,
ఇక్కడ దాకా చేసి ఆగిపోవాలనేది ఉండదు. ఊపిరి ఉన్నంత వరకు చైతన్యపరచడమే, అవకాశం ఉన్నంత వరకు ప్రయాణించడమే.
అంతే.
Periyar పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో డిసెంబరు పంతొమ్మిదిన కూడా ఆయన నడవలేని స్థితిలో వ్యాన్లో ఒక బ్యాగ్ యూరిన్ కూడా పోయలేడు, బ్యాగ్ ఉంటుంది. అలాంటి పరిస్థితిలో కూడా ప్రసంగిస్తూ ప్రసంగిస్తూ పడిపోయాడు. చచ్చిపోయే నిమిషం వరకు ప్రసంగించాడు ఆయన. కాబట్టి నేను చైతన్యపరచడమే నా లక్ష్యమైనప్పుడు డబ్బు ఇంత సంపాదించి ఆగిపోవడము, ఉద్యోగం అయితే రిటైర్మెంట్ ఉంటుంది కానీ ఉద్యమానికి రిటైర్మెంట్ ఏముంటుంది? ప్రజలు మనల్ని నిర్లక్ష్యం చేసి ఇప్పుడు పనికిరాడని పక్కకు పడేసేదాకా పనిచేస్తాము, లేదా పని వెతుక్కుంటూ ఓపిక ఉన్నంత వరకు పని చేసుకుంటూ పోతాము.
ఓకే.
నేనైతే నేనుగా కాకుండా నాలాంటి అనేక మందిని గుర్తిస్తూ వాళ్ళకి నేర్పిస్తూ తీర్చిదిద్దుతూ సమాజాన్ని చైతన్యపరచాలనే ఆశయంతో ఉన్నాను.
సో చివరి ప్రశ్న, మీ మీద వరంగల్లో దాడి జరిగిన దాని వెనకాల ఏం జరిగింది, తర్వాత ఏం జరిగింది, అంటే ఆ ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది అసలు?
యాక్చువల్లీ పెట్టాం.
కేసు ఏమైనా పెట్టినారా మీరు? నడుస్తున్నదా కేసు? అరెస్ట్ చేశారా ఎవరినైనా? ఓకే.
నా నేను మామూలుగా ఒక లా కాలేజీలో, అందులో నేను లా చదువుతున్నాను.
ఓకే.
ఆదర్శ లా కాలేజీలో విద్యాసాగర్ గారు ప్రిన్సిపల్. అందులో ఫ్రెషర్స్ పార్టీకి నేను వెళ్ళాను. నా తమ్ముడు అందులో మ్యాజిక్ షో ఇవ్వాలి, వాడు కూడా అందులో లా స్టూడెంటే.
ఓకే.
వాడి ప్రదర్శన ఆలస్యమైంది, నేను అక్కడే ఉన్నాను. అరే ఈ మధ్య అన్ని టీవీలలో ఇంటర్వ్యూలు ఇచ్చాడు, జైలుకు పోయి వచ్చాడు, దేవుళ్ళని విమర్శించినా కూడా వాడు స్వేచ్ఛగా తిరుగుతున్నాడు, హ్యాపీగా ఉంటున్నాడు, వాడిని కొట్టాలి కొట్టించాలనేటువంటి కుట్రలు చేశారు. అలా ఒక ఆయన బండి సంజయ్ గారు, ఇప్పుడు కేంద్ర మంత్రి గారు, ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఒక శివాజీ విగ్రహాన్ని ఇస్తూ మేమే కొట్టించినాం బహుమతులు ఇచ్చినామని. ఇంకొంతమంది పనికిమాల ఎదవలు ఉంటారు, అలా అయితే ఆయనకు శాలువాలు కప్పి సన్మానాలు కూడా చేసిండు. సో వాళ్ళు ఆవేశపడి నరేష్ని కొడితే హీరోలు అవుతామను, నరేష్ని కొడితే ప్రముఖులతో ప్రశంసలు వస్తాయని చీప్గా బిహేవ్ చేసి మనపై దాడి చేశారు.
ఓకే.
అప్పటికే నేను నన్ను నేను రక్షించుకుంటూనే ఉన్నాను.
ఎట్లా మీరు మీటింగ్ హాల్లో ఉన్నారు?
పోలీసు వాళ్ళకి ఫోన్ చేశాను. నాకు ఒక మిత్రుడు వచ్చి, అన్న బయట కొంతమంది గుమి కొడుతున్నారు, మీ గురించి మాట్లాడుకుంటున్నారు, జాగ్రత్తగా ఉండండి అనగానే నేను అక్కడ ఒక అడ్వకేట్ గారికి ఫోన్ చేశాను, బండి మొగిలన్న గారికి, అక్కడ ఒక పోలీస్ కమిషనర్కి ఫోన్ చేశాను, ఎస్ఐ గారికి ఫోన్ చేశాను. నాకు తెలిసిన వాళ్ళకి చెప్పాను. వాళ్ళు వచ్చి పోలీస్ వెహికల్లో తీసుకెళ్తున్నారు నన్ను. నేను అడిగాను నా రక్షణ తీసుకు వెళ్తూ ఉంటే ఒక మూడు నాలుగు వెహికల్లో వెంబడించి ఆపి కొడుతూ చాలా ప్రణాళికబద్ధంగా వీడియోలు తీసుకుంటూ, అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే మా దేవుళ్ళని ప్రశ్నిస్తే కొడతాము, చంపేస్తామని బెదిరించాలనేది వాళ్ళ ఇంటెన్షన్.
కానీ నాది నేను వాళ్ళతో తన్నులు తినడం నా లక్ష్యం కాదు కదా, వాళ్ళను కూడా ఆలోచింపజేయడం. అంగుళిమాలుడు అనే ఆయన బుద్ధుడి బొటనవేలు నరకడానికి వస్తే అతన్ని కూడా తన శిష్యులుగా మార్చుకొని ధమ్మ ప్రచారానికి, మంచి విజ్ఞాన మార్గాన్ని ప్రచారం చేయడానికి పంపించాడు బుద్ధుడు. తనను అడుగడుగున అవమానించిన గాంధీకి ప్రాణభిక్ష పెట్టాడు కదా పూణే ఒడంబడిక ద్వారా బాబాసాహెబ్ ambedkar. కాబట్టి వాళ్ళ
కానీ ఇంకొకటి ఏం వినిపించిందంటే, సరే మీకు అది మీ మిమ్మల్ని తక్కువ చేయడమో లేకపోతే మీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడమో అది మీకు జరగకపోయి ఉండొచ్చు, కానీ బయట చూసే వాళ్ళకి మీరు జాగ్రత్తగా లేకపోవడం వల్ల, మీరు ఒక టీంని ఏర్పాటు చేసుకొని మీకు మీరు రక్షణ పొందలేకపోవడం వల్ల బయట అమ్మో మనం కూడా మాట్లాడితే ఈ రకంగా కొడతారేమో అనే ఒక భయోత్పాతాన్ని అయితే కలిగించింది కదా.
అది పూర్తిగా ఇప్పుడు పూర్తిగా తప్పు. ఎందుకంటే నేను ఆ రోజు ఉదయమే మా స్థానిక ఎస్ఐ దగ్గరికి వెళ్ళాను, అంతా పీస్ఫుల్గా ఉందని చెప్పాడు.
ఓకే
రెండోది, రేపు ఒక జిల్లా కలెక్టరు, ఒక జిల్లా ఎస్పీ, ఐపీఎస్ ఆఫీస్ కమిషనరు, జిల్లా జడ్జి ముగ్గురు వస్తున్నారు లా కాలేజీ ప్రోగ్రామ్కి.
ఓకే ఇంకా సెక్యూరిటీ ఉంటుంది, ఐపీఎస్.
జడ్జి, కలెక్టరు, కలెక్టరు ముగ్గురు టాపు కదా. వాళ్ళు ఉన్నదానికి నేను వెళ్ళొచ్చా అని అడిగితే ఏమని అడిగి నవ్వాడు. అరే ఆడ మా కమిషనర్ ఆ చీఫ్ గెస్ట్, దానికి ఒక కలెక్టరు, జిల్లా మేజిస్ట్రేటు, అలాగే జడ్జి అంటే ఎంత పెద్ద పోస్టు, మళ్ళీ అది లా కాలేజ్, చట్టాన్ని తయారు న్యాయవేదులను తయారు చేసేది, హ్యాపీగా వెళ్ళొచ్చు, మీకు ఏ ప్రమాదం లేదని చెప్పాడు. అప్పటికి మేము పది మంది కలిసే వెళ్ళాము. అయినా నేను పోలీసు జీబులో ఉన్నాక కూడా వాళ్ళు కొట్టారు అంటే అర్థం భయపెట్టడం.
అదే.
అయినా నేను భయపడ్డాను, బాధపడ్డాను, ఇబ్బంది పడ్డాను. నా వల్ల బాధపడ్డ ప్రతి వ్యక్తిని క్షమించండి అని అడిగాను, ఇప్పుడు కూడా అడుగుతాను. ఇప్పుడు అడిగి మళ్ళీ రేపు అవమానించి మళ్ళోసారి సారీ చెప్తా అనట్లేదు. నేను నన్ను నేను మెరుగుపరుచుకుంటూ రాజ్యాంగబద్ధంగా బుద్ధుడు, పూలే, periyar, ambedkar, బసవన్న, నారాయణ గురు, సాహు మహారాజులని సమాజంలోకి తీసుకెళ్తూ, అటు ఆ రోజు ఎంతమంది సైంటిస్టులు, బ్రూనో నుంచి మొదలుకుంటే వెసిలియస్ వరకు ఎంతోమంది కదా. సివి ఆల్బర్ట్ ఐన్స్టీనే God is a creation of human weakness అని స్టేట్మెంట్ ఇచ్చాడు. బ్రూనోని తగులుపెట్టారు ఎంతోమంది. కాబట్టి అటు సైంటిస్టులు, ఇటు సోషల్ రిఫార్ముల ఆలోచనని సమాజానికి అందించాలంటే నేను ఇంకా ఓపికగా ఉండాలి. ఎవరిని ఒక్కరిని కూడా బాధ పెట్టకుండా కన్విన్స్ చేసే నైపుణ్యాన్ని అందుకోవాలి. ఇంకా బ్యాలెన్స్ చేస్తున్న తర్వాత తరానికి మెలకువలు నేర్పిస్తూ సమాజం మొత్తాన్ని ఆలోచింపజేయాలి, శత్రువులను చేయడం కాదు. ఇప్పటికే సమాజంలో నాస్తికులు అంటే దేవుళ్ళని తిట్టేటోళ్ళు, ఒక హిందూ దేవుళ్ళని తిట్టేటోళ్ళు అని పనికి మాలిన వాళ్ళందరూ వానికి తెలిసి తెలియక నోటితో వాగుతూ ఉంటారు. ఒరే వాడు చెప్పింది నిజమా కాదా ఆలోచించడానికి వాడు అన్నాడు, నిజమే నిజమే అంటాడు ఇంకోడు. వీడు తాళమెత్తి ఇంకోడు తాళం వేసినట్టే తప్ప వాడు అడిగిన ప్రశ్న ఏంటిది, నీ సమాధానం ఏంటిది, వాడు లేవనెత్తిన విమర్శ ఏంటిది, నీ పరిష్కారం సమాధానం ఏంటి, వాడు అడిగిన విషయం ఏంటిది, నీ సమాధానం ఏంటిది, ఇటు తిప్పి అటు తిప్పి హిందూ అంటావు, లేకపోతే ముస్లిం అంటావు, మా యేసు ప్రభు అంటావు, ఈ పిచ్చేంద్ర అని ఎవడు అడగట్లేడు. కాబట్టి అంత నిశ్శబ్దంగా ఉంది కాబట్టి మేము చేసిన చిన్న శబ్దమే మహాశబ్దంగా వినిపించింది. కాబట్టి నా లక్ష్యం నాస్తికులు అంటే మంచి చైతన్యవంతులు, సమాజం మేలు కోరేవారని, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అనేది మొత్తం ఈ సమాజాన్ని చేతనైనంత వరకు చేతనైనంత వరకు ఎక్కడికో మారుస్తాం కాదు, చేతనైనంత వరకు ఈ సమాజాన్ని విజ్ఞానాన్ని పంచి అజ్ఞానాన్ని తొలగించి కులమతాలు లేని ఒక శాస్త్రీయ సమ సమాజం కోసం పనిచేసే ఒక సంఘం.
ఓకే.
కులము, మతము, రాజకీయాలకు అతీతంగా bairi naresh సుజాతల నాయకత్వంలో ఈ సంఘం స్థాపించబడి తనలాంటి అనేక మందిని కలుపుకొని ఒక వ్యవస్థగా నిర్మితమవుతూ ఎవరిని అవమానించకుండానే ఆలోచింపజేయడం మా లక్ష్యం.